అంటార్కిటికాలో అంటార్కిటికాలో ప్రమాదకర పరిణామం సంభవించింది. అంటే ప్రపంచ వాతావరణ పర్యావరణ సమతుల్యతను అంటార్కిటికా అత్యంత కీలకమైనది. అంటార్కిటిక్ సర్కమ్ పోలార్ కరెంట్ ఏసీసీగా పిలిచే అక్కడ మహాసముద్ర ప్రవాహము ఈ విషయంలో పెద్దన్న పాత్ర పోషిస్తుందన్నమాట. అంటే అంటార్కిటికా సర్కమ్ పోలార్ కరెంట్ అనమాట, ఏసీసీ, దీన్ని ఏసీసీగా పిలుస్తారన్నమాట. ఈ ప్రవాహం పెద్దన్న పాత్ర అనమాట. ఈ విషయం ఇది ప్రపంచంలో అత్యంత బలమైన సముద్ర ప్రవాహం. పశ్చిమ నుంచి తూర్పుగా అంటార్కిటికా మహాసముద్రం పొడవునా సాగే ఈ ప్రవాహం ప్రపంచ వాతావరణం, ఇతర సముద్ర ప్రవాహాల గతిని నిత్యం నియంత్రిస్తూ ఉంటుందన్నమాట. అంతేకాక ప్రధానంగా వేటాడే తత్వం ఉండే ఇతర ప్రాంతాల్లోని సముద్ర జీవరాశులు అంటార్కిటికా జలాల్లో ప్రవేశించకుండా ప్రాకృతిక అడ్డగోడలా కూడా ఏసీసీ నిలువరిస్తుంది ఈ పోలార్ కరెంటు. ఒక్క మాటలో చెప్పాలంటే మానవాళి మనుగడకు ఇది పెట్టని కోడ వంటిది. గ్లోబల్ వార్మింగ్ తదితర దెబ్బకు అంటార్కిటికాలోని అపారమైన మంచు కొన్నాళ్ళుగా శరవేగంగా కరుగుతూ దాంతో అపార స్వచ్ఛ జలరాశి నిరంతరం సముద్రంలో పోటెత్తుతుంది. దాని దెబ్బకు అంటార్కిటికా మహాసముద్రంలో లవణీయత, నీటి సాంద్రత మార్పు చేర్పులు లోనవుతున్నాయి. ఇదంతా అంతిమంగా ఏ ఏసీసీపై తీవ్ర ప్రభావం చూపుతుంది అనమాట. దాని ప్రవాహ గతి నానాటికి నెమ్మదిస్తుంది. ఈ అంటార్కిటికా ప్రమాదం అనమాట. ఈ ఈ ఈ సముద్రం నెమ్మదిస్తుంటే ప్రపంచానికి చాలా డేంజర్. ఎందుకంటే ఏసీసీ ఒక రకంగా ప్రపంచ వాతావరణ సమతుల్యతను ఇంజిన్ వంటిది అనమాట. అంటే ఇది ప్రపంచ మహాసముద్రాలన్నిటికీ ఒక కన్వేయర్ బెల్ట్ మాదిరిగా ఏసీసీ పనిచేస్తుంది అనమాట. వేడిమి, కార్బన్ డైఆక్సైడ్తో పాటు సముద్రంలోని జీవరాశి మనుగడకు అత్యంత కీలకమైన పలు పోషకాలు తదితరాలు పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రాల మధ్య సజావుగా పంపిణీ అయ్యేలా చూస్తుందన్నమాట ఈ ఏసీసీ. అది కనుక పడకేసిందంటే విపత్తులు చాలా భయంకరంగా ఉంటాయన్నమాట. అంటే ప్రపంచవ్యాప్తంగా వాతావరణ మార్పు తీవ్ర హెచ్చుతగ్గులు జరుగుతాయి. పలు ప్రాంతాలు అత్యంత వేడిమి, ఆ ఆ వెనకే అతి శీతల పరిస్థితులు ఉంటాయన్నమాట. సముద్ర జలాల లవణీయత పరిణామం నానాటికి తగ్గిపోవచ్చు. ఫలితంగా గ్లోబల్ వార్మింగ్ ప్రక్రియ మరింత వేగం పుంజుకోవచ్చు. ఇతర ప్రాంతాల సముద్ర జలానికి పరిమితమైన నాచు, కలుపు మొక్కలు, మొలస్కా వంటి జీవులు అంటార్కిటికాలో ప్రవేశించవచ్చు. అదే జరిగితే అక్కడ జీవావరణ వ్యవస్థ దెబ్బతింటుంది. ఇవి అంతిమంగా పెంగ్విన్ వంటి స్థానిక జీవరాశుల ఆహార వనరులపై దెబ్బతినవచ్చు అనమాట. అందుకని ఈ ప్రవాహం నెమ్మదించకుండా జాగ్రత్త పడాలి. ఏసీసీ ప్రవాహ గతిలో మార్పులపై ఆస్ట్రేలియన్ యూనివర్సిటీ ఆఫ్ మెల్బోర్న్కు చెందిన పరిశోధకుల బృందం చేసిన పరిశోధన అధ్యయనంలో తెలిసిందన్నమాట. ఇది సైంటిస్ట్ లోతుగా దృష్టి పెట్టారన్నమాట. ఆస్ట్రేలియన్ అత్యంత వేగవంతమైన సూపర్ కంప్యూటర్ జిఏడిఐ సాయంతో సముద్ర ప్రవాహాల మార్పును తదితరాన్ని ఖచ్చితంగా లెక్కగట్టారన్నమాట. హెచ్ హెచ్ రెవల్యూషన్తో కూడిన సముద్ర access O M two zero one climate model సేవలను కూడా ఇందుకు వాడుకున్నారన్నమాట. మహాసముద్ర ప్రవాహాలపై మంచు, స్వచ్ఛ జలరాశి ప్రభావం తదితర వేడి మోసుకుపోయే సామర్థ్యం హెచ్చుతగ్గును కూడాను అన్నీ పరిశీలించారు.
అంతిమంగా ఇవన్నీ ఉష్ణోగ్రత, లవణీయత, పవనాల గతి తదితరాలు ఎలాంటి మార్పు కారణమవుతాయో గమనించారు. మంచు కరిగి సముద్రంలో చేరే అపార జలరాశి ప్రవాహాన్ని వేగవంతం చేస్తున్న పరిశోధన ఫలితాలు సరికావని స్పష్టం చేశారు. ఇందుకు పూర్తి విరుద్ధంగా ఏసీసీ ప్రవాహాలు నెమ్మదిస్తుందని తేల్చారు. తాజా ఫలిత ఫలితాలు ఎన్విరాన్మెంటల్ రీసెర్చ్ ల్యాబ్ లెటర్స్లో కూడా పెట్టారన్నమాట. అందుకని వాతావరణ మార్పులు బిగ్ ఇబ్బంది రాకుండా అంటార్కిటికా భారీ మంచు ప్రమాదం కలగకుండా మనం జాగ్రత్త పడాలి. ప్రపంచ వాతావరణ క్రమబద్ధీకరించడంలో ఈ ప్రవాహాలు అంతిమ కీలక పాత్రను గ్రహించి మహాసముద్రాల ప్రవాహ గతి కూడా చాలా వరకు ఈ ప్రవాహ గతిపై ఆధారపడుతుందని గ్రహించి లక్షలాది ఏళ్ళుగా సమతుల్యంగా కొనసాగుతూ వస్తున్న అత్యంత సంక్లిష్టమైన ప్రవాహం కూడా పర్యావరణానికి దెబ్బకి దెబ్బకు గాడి చెందకుండా అత్యంత ఆందోళన చెందకుండా కొనసాగాలని మానవాళి ఊహాతీత పర్యావరణం ఎదుర్కోవాల్సిన అధ్యయనం గురించి ప్రపంచాన్ని హెచ్చరిస్తూ అందరూ కలిసికట్టుతోటి పర్యావరణం రక్షించుకోవాలి. ఈ విధంగా మనం ఈ అంటార్కిటికా ప్రమాదం నుంచి మనం ఏసీసీ అంటే అంటార్కిటికా సర్కమ్ పోలార్ కరెంట్గా పిలిచే అక్కడ మహాసముద్ర ప్రవాహాన్ని మనం రక్షించాలి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.